గురువింద సామెతలు చెబుతున్న రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మీరు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండానే తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓటు వేసిన మాట వాస్తవం కాదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్షతో మీరు ఈరోజు ఎమ్మెల్యేగా ఒక చేతక్ బైక్ మీద తిరుగుతున్న మీరు ఈరోజు కోట్ల రూపాయల ఎలా సంపాదించారు? అయ్యా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, నేను చనిపోతే నా అంతిమ యాత్రకు నా చితి పేర్చే దానికోసంగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రావాలని బహిర్గత సమావేశంలో అనేక సందర్భాలలో మీరు చెప్పిన మాట వాస్తవం కాదా? అయితే మీరు ఏమి ఆశించి తెలుగుదేశం పార్టీకి పోయారో తెలియదు, కానీ తెలుగుదేశం పార్టీకి పోయిన తర్వాత మీరు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయలా. అది ముందొక్కసారి గమనించాలి. విజయసాయిరెడ్డి గారు నెల్లూరు జిల్లా వాసి. అయితే విజయసాయిరెడ్డి గారు భారతదేశంలో ఉండేటువంటి ప్రధానమంత్రితో కానీ అమిత్ షాతో కానీ నేరుగా మాట్లాడగలిగేటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటువంటి ఎంపీలలో ఏకైక ఎంపీ విజయసాయిరెడ్డి గారు. ఈ విషయం అనేక సందర్భాలలో మీరు చెప్పిన మాట వాస్తవం కాదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్ష పుణ్యమా అంటూ ఈరోజు మీరు ఎమ్మెల్యే అయిన మాట వాస్తవం కాదా? మీరు మాత్రం పార్టీ మారొచ్చు. బహుశా మీరు గతంలో Bharatiya Janata Party, Congress party, YSR Congress party, Telugu Desam party ఇలా నాలుగు పార్టీలు మాట్లాడిన మాట మారిన మాట వాస్తవం కాదా? అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయ భిక్ష పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. వాస్తవంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పెద్దలు, ఆర్థిక సంపన్నులు కావచ్చు, కానీ ఇదే చంద్రబాబు నాయుడు గారిని మీరు కలవటానికి వెళ్ళినప్పుడు గంటల తరబడి చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని వెచ్చించిన మాట వాస్తవం కాదా? రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే సీటు కావాలని ప్రశాంతి రెడ్డి గారు మేడం ప్రయత్నం చేసిన మాట వాస్తవం కాదా? ఆనాడు రూరల్ నియోజకవర్గ టిక్కెట్ ఆశిస్తుందన్న విషయం తెలిసి విపిఆర్ ఫంక్షన్ హాల్లో విపిఆర్ గారి పుట్టినరోజు వేడుకలలో కేతంరెడ్డి వినోద్ రెడ్డిని విపిఆర్ గారి సమక్షంలో, ఆనాటి శాసనసభ్యులు అందరి సమక్షంలో కేతంరెడ్డి వినోద్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చిన మాట వాస్తవం కాదా? అంటే మీ దాకా వస్తే ఒక ఎత్తు, వేరొకరి దాకా వస్తే ఒక ఎత్తు. పార్టీలు మారడం వారి వారి విధానాలకు చెల్లుబాటు అవుతుంది. కానీ అదే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పార్టీ మారితే మాత్రం పెళ్లి పీటల మీద నుంచి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి అని ఒక దుష్ప్రచారం చేశారు. వాస్తవం అడుగుతా నేను, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఏనాడు కూడా ఎన్నికల అనంతరం ఎన్నికల అనంతరం ఏ రాజకీయ పార్టీ మారలేదండి. ప్రభాకర్ రెడ్డి గారు తన నియోజకవర్గంలో నియోజకవర్గ అభివృద్ధి కోసం కానీ, తనతో ఉన్న కార్యకర్తల శ్రేయస్సు కోసం కానీ రాజకీయ పార్టీలు మారిన మాట వాస్తవమే. కానీ మీ అవసరం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి మీరు పక్క పార్టీలోకి పోవడం ఇది ఎంతవరకు సబబు అనేది ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకుంటే చాలా బాగుంటుంది.